కథ పేరు పచ్చదనం కోసం పవన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఓ చిన్న గ్రామం హరితవనం. పేరు మాదిరిగానే ఆ ఊరు చుట్టూ పచ్చటి చెట్లు, పొలాలు, పువ్వులతో నిండిపోయి ఉండేది. పక్షుల కిలకిల స్వరాలు, స్వచ్ఛమైన గాలి, చల్లని నీటి చెరువు ఆ గ్రామానికి ప్రత్యేక ఆకర్షణగా ఉండేవి. అయితే సమీప పట్టణం నుండి మలిన జలాలు వచ్చి చెరువులో కలవడం మొదలైంది. గ్రామంలో మలాంగ్సం వృక్షాలను కత్తిరించడం, ప్లాస్టిక్ సంచులను విరివిగా వాడటం మొదలయ్యాయి. ప్రజలే కొంత అశ్రద్ధగా మారారు. ఈ మార్పును ఎవరూ పెద్దగా గమనించలేదు. ఈ నేపథ్యంలో ఉన్నాడు మన కథానాయకుడు పవన్. పదవ తరగతి చదువుతున్న పవన్కి వీడియో గేమ్స్, మొబైల్, టీవీ అంటే ఆసక్తి ఎక్కువ. తల్లిదండ్రులు ఎంత చెప్పినా బయటకి వెళ్లి చెట్ల నీడలో ఆడాలంటే అసలు ఇష్టం ఉండదు. ఒక వేసవిలో ఊరు తీవ్ర ఎండతో అల్లాడిపోయింది. చెరువు పూర్తిగా ఎండిపోయింది. పక్షులు కనబడకపోవడం, చెట్లు మరిగిపోవడం మొదలయ్యాయి. ఇంటి వద్ద నీరు స్కేర్సిటీ వచ్చేసింది. పవన్ ఇంట్లో కూడా తాగునీటి కోసం క్యూలో నిలబడాల్సి వచ్చింది. ఒక రోజు పాఠశాలలో పర్యావరణ పరిరక్షణ పై ఒక అవగాహన సదస్సు జరిగింది. అక్కడ ఒక ఎన్జీఓ సభ్యుడు వీడియోలు చూపిస్తూ చెట్లు ఎంత ముఖ్యం, నీటిని ఎలా ఆదా చేయాలో, ప్లాస్టిక్ వల్ల జరిగే నష్టం గురించి వివరంగా చెప్పారు. పవన్ ఆ రోజే తన దృష్టికోణాన్ని మార్చుకున్నాడు. తర్వాతి రోజు నుండే పవన్ కొన్ని నిండు బాటిళ్ల నీటితో పక్కనున్న మురుగైన చెరువులో నీళ్లు పోయాడు. తన స్నేహితులను కలిసి గ్రామ పెద్దల వద్దకు వెళ్లి చెట్లను నాటేందుకు అనుమతి తీసుకున్నాడు. ప్రతి వారం ఒక చెట్టు నాటాలనే సంకల్పం చేసుకున్నాడు. శనివారం, ఆదివారాలు అందరినీ కలిసి ప్లాస్టిక్ జల్లెడలు శుభ్రం చేసేవాడు. అతని ఆత్మీయతను చూసిన పెద్దలు, టీచర్లు, గ్రామ ప్రజలు ప్రోత్సహించారు. కొన్ని నెలల్లో గ్రామం మళ్లీ పచ్చదనంతో నిండిపోయింది. చెరువు లోకులు తిరిగి కనిపించాయి. పక్షుల గళం మళ్లీ వినిపించసాగింది. ఒకరోజు పాఠశాలలో వార్షికోత్సవం సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు పవన్ను బహుమతితో గౌరవించి ఇలా అన్నారు. మన గ్రామానికి పవన్ వంటి యువకుడు లభించినందుకు గర్వంగా ఉంది. ఇతని వల్ల మనం పర్యావరణాన్ని ప్రేమించడమే కాకుండా పరిరక్షించాలనేదే నేర్చుకున్నాం. అక్కడి నుంచి పవన్ పేరు పచ్చదనం కోసం పవన్ అని మారిపోయింది. అతని కథ పాఠశాలలోని చిన్న పిల్లలకు ఓ స్ఫూర్తిగా మారింది.